కాంగ్రెస్ నేతలు సోనియా, రాహుల్ గాంధీపై నేషనల్ హెరాల్డ్ కేసులు నమోదు చేయడం కుట్రపూరితమైన చర్యగా మలికిపురం మండలం లక్కవరానికి చెందిన పిసిసి సభ్యులు రుద్రరాజు గోపాలకృష్ణంరాజు అన్నారు. ఆయన మీడియాతో మాట్లాడారు. నగదు బదిలీ కాకుండానే కేసులు నమోదు చేశారని ఆరోపించారు. కాంగ్రెస్ను అపఖ్యాతి పాలు చేసేందుకు ఈ కేసులు పెట్టారన్నారు. 12 ఏళ్ల అధికారంలో ఉన్న బీజేపీ ఇంతవరకు ఎందుకు చర్య తీసుకోలేదని ప్రశ్నించారు.
అందరికీ నమస్కారం. రుద్రరాజు గోపాలకృష్ణరాజు, రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ సభ్యులు. నేషనల్ హెరాల్డ్ కేసులో కాంగ్రెస్ నాయకులు సోనియా, రాహుల్పై కొత్త ఎఫ్ఐఆర్ నమోదు చేయటం చాలా దురదృష్టకరమని కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. ఈ కేసులో నగదు బదిలీ కాలేదని మా నాయకులు చెబుతున్నారు. ఆస్తులన్నీ నేషనల్ హెరాల్డ్ కిందే ఉన్నాయని కూడా మా నాయకులు చెబుతున్నారు. ఇది కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కాంగ్రెస్పై లేనిపోని అపవాదాలు వేస్తూ పార్టీని చిన్నాభిన్నం చేయాలనే ఉద్దేశంతో పార్టీ వారు అలా చేస్తున్నారు. ఒకవేళ పార్టీలో మా నాయకులు కనుక అలా చేసి ఉంటే.